Yes Raja, yes Raja.
మన ప్రభునటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the lord. ఈ రోజున వాగ్దానం యోబు గ్రంథం 42వ అధ్యాయం 2వ వచనం. అవును, చాలాసార్లు దేవుడు ఎవరిని ఎక్కువగా ఇష్టపడతాడంటే పగలగొట్టబడిన హృదయాలను, పగలగొట్టబడిన జీవితాలను, నలిగిన హృదయాలతో పాటు నలిగిన జీవితాల్ని దేవుడు కోరుకుంటాడు. అవును, నీవు అనేకసార్లు మనుషుల ద్వారా, ఆత్మీయుల ద్వారా, స్నేహితుల ద్వారా, ఇరుగు పొరుగు వారి ద్వారా నువ్వు పగలగొట్టబడ్డావు. పగలగొట్టబడ్డావనంటే నువ్వు ఒక పనికిరాని వస్తువు అని ఎప్పుడూ అనుకోకు. నువ్వు పనికిరాని వస్తువు అనుకోకు. ఎవరి చేతైతే నువ్వు పగలగొట్టబడ్డావో వారి ఎదుట నా దేవుడు నిన్ను ఒక పరిమళ వాసన కలిగిన వ్యక్తిగా చేస్తాడు. ఆమేన్. నీ కొరకే ఇశ్రాయేలీలు అరణ్య ప్రదేశంలో దాహం దాహం అని కేకలేస్తున్నారు. ఇప్పుడు వారి దాహం తీర్చడానికి గ్యాలన్లు, లక్షల గ్యాలన్లు నీరు కూడా సరిపోవు. ఎందుకంటే 25 లక్షల మంది. ఇప్పుడు ఆ 25 లక్షల మంది దాహం తీర్చడానికి మోషేతో దేవుడు మాట్లాడాడు. మోషే, ఆ ఎదురుగా ఉన్నటువంటి ఆ బండను కొట్టు అన్నాడు. ఇప్పుడు ఆ బండ ఎవరంటే క్రీస్తు. ఇప్పుడు అరణ్యములో యేసుక్రీస్తు ప్రభు ఇశ్రాయేల్ యొక్క దాహాన్ని తీర్చడానికి ఒక పగలగొట్టబడిన బండగా అక్కడ నిలబడి ఉన్నాడు. ఇప్పుడు మోషే ధర్మశాస్త్రం అనేటువంటి తన కర్రను తీసుకుని వెళ్ళి ఆ బండను కొట్టాడు. ఎప్పుడైతే ధర్మశాస్త్రం అనే ఆ కర్రను తీసుకెళ్ళి బండను కొట్టాడో ఆ బండ రెండుగా చీరిపోయింది. ఒకటి పాత నిబంధన, రెండు క్రొత్త నిబంధన. అప్పుడు ఆయనలో నుండి, ఆ యొక్క బండలో నుండి విస్తారమైన జలములు ప్రవహించాయి. ఆ జలాలు కూడా ఇశ్రాయేల్ యొక్క దాహం తీర్చడానికి ఒక కోనేరులాగును, లేకుండా పోతే ఒక చిన్న నీటి గుంటలాగా మారిపోలేదు సుమా. ఇశ్రాయేలులు కానానికి చేరేంత వరకు ఆ యొక్క ప్రవహించే జలాలు ఇశ్రాయేల్ను వెంబడిస్తూనే వచ్చాయి. హల్లెలూయా. నీ నా జీవితంలో కూడా ఈ రోజున దేవుడు నువ్వు పగలగొట్టబడితేనే నువ్వు అనేకులకు దాహార్తిని తీర్చగలవు. నువ్వు పగలగొట్టబడితేనే అనేకులను ఓదార్చగలవు. నువ్వు పగలగొట్టబడితేనే అనేక జీవితాలను నువ్వు యేసుక్రీస్తు ప్రభు యొద్దకు నడిపించగలవు. గిద్యోను యుద్ధంలో ఉన్నాడు. ఇప్పుడు గిద్యోను చుట్టూ శత్రు సైన్యం ఎక్కువగా ఉంది. ఆ సమయంలో గిద్యోనుతో దేవుడు చెప్పాడు, గిద్యోను నువ్వు కుండను పగలగొట్టు. ఎప్పుడైతే ఆ కుండను వారు పగలగొట్టారో వెను వెంటనే ఆ కుండ లోపలున్న దివిటీల చేత వారి శత్రువులు జయించగలిగారు. అవును, నువ్వు పగలగొట్టబడితేనే నీలో నుంచి ఒక వెలుగు ప్రకాశిస్తుంది. నువ్వు నీ జీవితంలో ఎప్పుడైతే నువ్వు ఓటి కుండవడి ఉంటావో, నువ్వు స్మరణకు రాని వలె ఉంటావో, ఆ సమయంలో దేవుడే నిన్ను పగలగొట్టి నీలో ఉన్న పరిశుద్ధాత్మ అనే వెలుగును బయటకు తీసుకొస్తాడు. ఆమేన్.